ఈరోజు ఈ స్థానంలో బివి రాఘవులు గారు ఉండాలి. ఆయన దగ్గర సమయం తీసుకొని ఈ పుస్తకావిష్కరణ సభ పెట్టారు రాములు గారు. అయితే రాఘవులు గారి ఆరోగ్యం దెబ్బతిన్నది. ఒక సభ కోసం విజయవాడ వెళ్ళారు. అక్కడనే ఆరోగ్యం దెబ్బతిని అక్కడే ఇప్పుడు ట్రీట్మెంట్లో ఉన్నారు. అందువల్ల వారు రాలేకపోయారు. రాఘవులు గారు రాలేకపోతున్నారు, నువ్వు రావాలి అని నాకు ఫోన్ చేశారు రాములు గారు. రాఘవులు గారు రాలేకపోతే రాఘవులు గారు వచ్చే రోజు పెట్టుకుందాం, ముహూర్తం ఏముంది దీనికి, ఇంకా నాలుగు రోజులు ఆగండి, రాఘవులు గారు హైదరాబాద్ వస్తారు కదా అప్పుడు పెడుదురు కానీ అన్నాను. అంటే కాదు, ఇంకో పుస్తకం ఉంది కదా, రాఘవులు గారు ఆ ఆ సందర్భంగా చూద్దాం, ఇప్పుడు మాత్రం అనుకున్న ప్రకారం ప్రొసీడ్ అవుదాం, ఎందుకంటే ప్రచారం కూడా అయ్యింది, రావాలి అన్నాడు. అయితే ఇక్కడ ఒక సమస్య కూడా ఉంది నాకు. నేను వచ్చి ఎవరి గురించి మాట్లాడాలా, ఏం మాట్లాడాలి? గురువు గురించి శిష్యుడు మాట్లాడాలి, సమస్య అది. శిష్యుడి గురించి గురువు ఎంతైనా మాట్లాడవచ్చు, తిట్టుతూ చెప్పొచ్చు, కొడుతూ చెప్పొచ్చు, దీవిస్తూ చెప్పొచ్చు, అభినందిస్తూ చెప్పొచ్చు. గురువు గురించి శిష్యుడు మాట్లాడడం ఏంటిది? ఇది ఒక పరీక్ష. అందుకని బాగా హెజిటేట్ చేశాను. రాములు గారికి తెలుసు ఆ విషయం, అయినా తప్పదు, వచ్చాను. అయితే రాములు గారు ఈ పుస్తకం పుస్తకంలో ఏం రాశారు అని అంటే వినయ్ గారు చెప్పారు స్పష్టంగా, ఆయనకు ప్రత్యక్ష సంబంధం, ప్రత్యక్ష అనుభవాలు, వాటిని దృష్టిలో పెట్టుకొని ఆయన రాశారు. కానీ ఆ పుస్తకం తేవడంలో ఆయనకు ఇంకా అంతకంటే విస్తృతమైనటువంటి లక్ష్యం ఉంది. ఇప్పుడు ఈ పుస్తకమే కాదు, నెక్స్ట్ ఇంకో పుస్తకం రాబోతుంది. అది పుస్తకం టైటిల్లో కూడా ఆయన ఎదురు చూస్తున్నటువంటి అంశాన్ని రిఫ్లెక్ట్ చేసే విధంగానే పెట్టారు.
సమస్య ఏంటంటే, మనం భారతదేశంలో సమాజం మార్చాలి అని చెప్పేసి కోరుకుంటున్నాం. కానీ భారతీయ సమాజం ఏమి అంత సులువైన సమాజంగా లేదు. సంక్లిష్టమైన సమాజం, సంక్లిష్టమైన పరిస్థితులు. ఎందుకంటే ఇక్కడ ఆర్థిక దోపిడీ మాత్రమే కాదు, భారతీయ సమాజాన్ని మార్చాలనుకునే వాళ్ళు కులాన్ని విస్మరించి సమాజ మార్పును గురించి కలలుగనలేరు. ఆర్థిక దోపిడీ అంతం చేయడం ఎంత అవసరమో, అది జరగాలన్నా ఆ క్రమంలో కులం గురించి ఖచ్చితంగా పట్టించుకోవాల్సి ఉంటుంది, కుల గోడలను ధ్వంసం చేయాల్సి ఉంటుంది. ఈ రెండింటికి పరస్పర సంబంధం ఉంది కాబట్టే ఆ సంక్లిష్టత కూడా భారతీయ సమాజంలో మనకు కనపడతా ఉంది. అందుకని అలాంటి మార్పు ఏదో రావాలి, దానికోసం అందరూ కృషి చేయాలి అని ఇరవై నాలుగు గంటలు మూడు వందల అరవై ఐదు రోజులు పరితపించే కామ్రేడ్ రాములు గారు. ఆ లక్ష్యం, ఆ ఉద్దేశం ఉంది ఈ పుస్తకాన్ని విడుదల చేయడంలో, ఈ పుస్తకం వెనక. అయితే మాధవరావు గారు మాట్లాడేటప్పుడు ఒక ముఖ్యమైన విషయం చెప్పారు. నేను లా బ్రేక్ చేయను ఇక్కడ, తొందరగానే ముగిస్తాను. మాధవరావు గారు మాట్లాడేటప్పుడు మార్క్స్ను వద్దనే వాళ్ళు ఉన్నారు, అంబేద్కర్ను వద్దనే వాళ్ళు ఉన్నారు, కానీ ఈ రెండూ లేకుండా సమాజం మారుతుందా అనేటువంటి ఒక అంశాన్ని ముందుకు గుర్తు చేశారు ఇప్పుడు మన ముందు. అదే సమయంలో వారు ఒక ముఖ్యమైనటువంటి సందర్భాన్ని కూడా గుర్తు చేశారు ఇక్కడ. రాఘవులు గారు ఉమ్మడి రాష్ట్రం కార్యదర్శిగా ఉన్నప్పుడు సప్లాన్ కోసం జరిగినటువంటి ఉద్యమాన్ని గుర్తు చేశారు. నిజంగా సందర్భోచితమైనటువంటి అంశం. ఎందుకంటే సంక్లిష్టమైనటువంటి ఈ సమాజంలో ఈ సమాజ మార్పు కోసం ప్రయత్నం చేస్తున్నప్పుడు రస్తా అంత సరళ రేఖలోనే ఉండదు. అనేక సమాజం ఎంత సంక్లిష్టంగా ఉన్నదో అభిప్రాయాలు అంత సంక్లిష్టంగా ఉంటాయి. అన్ని భిన్న అభిప్రాయాలు ఉంటాయి, భిన్నమైన దారులు ఉంటాయి. ఎవరికి వాళ్ళు నా దారే రైట్ అనుకుంటారు అనుకుంటారు కాబట్టి అంత బలంగా నమ్ముతారు. లేకపోతే అంత నమ్మకం ఎందుకు వస్తుంది?
అందుకని భిన్నాభిప్రాయాలు, బలమైన భిన్నాభిప్రాయాలు ఉన్నటువంటి ఈ సమాజంలో కలిసి నడవడం ఎట్లా, కలిపి నడపడం ఎట్లా అన్నప్పుడు కనీసం తొలి అడుగు ఎక్కడి నుంచి ప్రారంభం కావాలి అని అంటే నీది రైటా నాది రైటా అనేటువంటి వాదోపవాదాల కంటే ఇద్దరం కలిసి గళమెత్తగలిగేటువంటి అంశం ఏదైనా ఉందా అని వెతకాలి. దాని మీద కలిసి మాట్లాడడం మొదలు పెడితే ఎదుటి వాళ్ళని నొప్పించే అంశాలని అవాయిడ్ చేయగలిగితే ఇదే ఐక్యంగా నడవడానికి పెద్ద మార్గం అవుతుంది. ఇది ఉమ్మడి రాష్ట్రంలో మాధవరావు గారు గుర్తు చేసిన ఘటన కూడా అలాంటిదే. అందుకని అది కుల వివక్ష వ్యతిరేక పోరాటం కావచ్చు, ఎస్సీ ఎస్టీ సప్లాన్ కోసం జరిగినటువంటి ఐక్య ఉద్యమం కావచ్చు, అవి మనందరికీ తెలుసు. ఉమ్మడి రాష్ట్రంలో ఎక్స్ట్రీమ్ లెఫ్ట్ నుంచి సామాజిక రంగంలో మరొక ఎండ్ ఆలోచించే వాళ్ళ వరకు అందరినీ ఇన్స్పైర్ చేసినటువంటి ఘట్టాలు. ఏదో ఒక రూపంలో అందరం కలిసి నడవాలనేటువంటి ఒక తాపత్రయం, ఒక ఆలోచన స్ఫురింపజేసినటువంటి సందర్భాలు. అందుకని భవిష్యత్తులో అలాంటివేవో మనం అందరం వెతకాల్సిన అవసరం ఉంది అని మాత్రం నేను బలంగా భావిస్తున్నాను. చివరిగా ఒక మాట చెప్పాలి. మార్క్స్ను వదిలేయాలా, లేకపోతే బుద్ధుడిని వదిలేయాలా, లేకపోతే అంబేద్కర్ని వదిలేయాలా అంటే, ఒక చిన్న సభలో కాకి మాధవరావు గారు కూడా పాల్గొన్న సభలో నేను కూడా ఉన్నాను ఒక చిన్న సందర్భంలో. మల్లెపల్లి లక్ష్మయ్య గారు ఆ సభలో మాట్లాడుతూ ఒక మాట అన్నారు. అంబేద్కర్ రైటా మార్క్స్ రైటా అనేటువంటి చర్చోపచర్చలు ఉన్నాయి సమాజంలో. అంబేద్కర్ అర్థం కావాలంటే నువ్వు మార్క్సిస్టు కావాలి, మార్క్సిజం అధ్యయనం చేయాలి అన్నారు. ఇది మల్లెపల్లి లక్ష్మయ్య గారు చెప్పినటువంటి మాట. ఎందుకు? బుద్ధుడి కాలం బుద్ధుడిది, పూలే కాలం పూలేది, అంబేద్కర్ కాలం అంబేద్కర్ది. ఇది ఆధునిక సిద్ధాంతం మార్క్సిజం, సమాజ మార్పుకు సంబంధించిన ఆధునిక సిద్ధాంతం. కానీ గతం లేకుండా వర్తమానం లేదు, వర్తమానం లేకుండా భవిష్యత్తు లేదు. ఇది మార్క్సిజం చెప్పేటువంటి విషయం. ఆల్బర్ట్ ఐన్స్టీన్ లాంటి వాడు కూడా ఒక మాట చెప్పాడు. బహుశా ఆయన కూడా సోషలిజం గురించి అర్థం చేసుకున్నాడు కాబట్టే చెప్పాడేమో, ఎందుకంటే ఆయన సోషలిజం గురించి రాశాడు. నేను ఇంతటి గొప్ప సైంటిస్ట్నని చాలామంది అంటున్నారు, నేను అంత గొప్పవాణ్ణేం కాదు. శాస్త్ర సాంకేతిక పరిజ్ఞానానికి సంబంధించిన సముద్రపు ఒడ్డున గులకరాళ్ళు ఏరుకుంటున్నవాణ్ణి అన్నాడు. నాకంటే ముందు శాస్త్ర సాంకేతిక పరిజ్ఞానాన్ని సృష్టించిన వారి భుజస్కంధాల మీద నేను కూర్చున్నాను అన్నాడు. అంటే ఆ అంత గొప్ప శాస్త్రవేత్త కూడా గతాన్ని మర్చిపోయి మాట్లాడలేదు. గతం లేకపోతే నేను లేను, గతం లేకపోతే నేను సృష్టించిన విజ్ఞానం లేదు అన్నాడు.
E is equal to M C square ఆటోమేటిక్గా ఆదిమ సమాజం నుంచి రాదు కదా. మధ్యలో వచ్చినటువంటి పరిణామం అంతా మర్చిపోతే మనం వాస్తవాన్ని చూసిన వాళ్ళం కాదు అంటాడు. ఈవెన్ కారల్ మార్క్స్ చెప్పింది కూడా మనం చూడొచ్చు. అదనపు విలువ సిద్ధాంతాన్ని ఉన్నట్టుండి నేను సృష్టించిందేం కాదు అని చెప్పాడు ఆయన. అదనపు విలువ సిద్ధాంతం గురించి ఆయన ఒక నిర్ధారణకు రావడానికి ముందు అదనపు విలువ గురించి ఎన్ని సిద్ధాంతాలు వచ్చినాయో చెప్పాడు. అవేవి లేకుండా మార్క్సే కొత్తగా అదనపు విలువను ఎక్కడో సృష్టించి పెట్టింది కాదు అని చెప్తాడు. అందుకని అదనపు విలువ లక్షణం గురించి కూడా చెప్తాడు. అదనపు విలువ లక్షణం గురించి క్యాపిటల్లో ఆయన చెప్పేటప్పుడు కింద ఫుట్ నోట్స్లో ఎక్కడో పెడతాడు. పెట్టుబడి పెట్టుబడిదారుని కూడా ఎట్లా మింగేస్తుందో అది మార్క్సే చెప్పిండని మనం అనుకుంటాడు. కానీ మార్క్స్ కాదు, ఇంకెక్కడో అన్నోన్ రచయిత ఎవరో చెప్పారు, ఆయన పేరు గుర్తులేదని చెప్పి మెన్షన్ చేస్తాడు కింద ఫుట్ నోట్స్లో. ఎవరిని వదిలిపెట్టలేదు ఆయన. అందుకని ఆయనే సృష్టించినట్టు ఆయనే చెప్పలేదు. తత్వశాస్త్రాన్ని కూడా అంతా నేనే సృష్టించానని చెప్పేసి ఆయన అనలేదు. అప్పటికే డెవలప్ అయిన తత్వశాస్త్రాన్ని అర్థం చేసుకోకుండా నేను కొత్తగా సృష్టించింది కాదు అది అన్నాడు. తల కిందికి కాళ్ళు పైకున్నదాన్ని నేను కాళ్ళు కిందికి తల పైకి నిలబెట్టాను, అంతవరకే నేను చేసిన పని అన్నాడు. అందుకని బుద్ధుడు పనికిరాడు, పూలే పనికిరాడు, పెరియార్ పనికిరాడు, వేమన పనికిరాడు, గురజాడ పనికిరాడు, అంబేద్కర్ పనికిరాడు, మార్క్సిజమే చాలా గొప్పది అని మార్క్సిజాన్ని అర్థం చేసుకున్నాం అనుకునేవాళ్ళు వాళ్ళకు మార్క్సిజం అర్థం కాలేదు అని చెప్పి మనం నిర్ధారణకు రావాలి. అందుకని సమాజ పరిణామ క్రమంలో ఎవరి కాలంలో వాళ్ళు సమాజాన్ని ఎదిరించి ఒక తిరుగుబాటు చేసినటువంటి సిద్ధాంతాలు అవి. అవన్నీ అధ్యయనం చేయకుండా వాటి నుంచి పాఠాలు నేర్చుకోకుండా ఈ రోజున్న సమాజాన్ని మనం మార్చగలుగుతాం అనుకుంటే భ్రమ. అందుకని సమాజం కోసం పనిచేసేటువంటి నిశ్చితాభిప్రాయంతో ఉన్నటువంటి వాళ్ళం అందరం కూడా నమ్రతతో ఈ వాస్తవాన్ని గుర్తించాలి, గతాన్ని అధ్యయనం చేయాలి, కలిసి నడవడం నేర్చుకోవాలి, కలిసి నడపడం నేర్చుకోవాలి. అప్పుడు మాత్రమే భవిష్యత్ దర్శనం జరుగుతుంది, సాధ్యమైద్ది, మనం కోరుకునేటువంటి కొత్త సమాజం సాధ్యం అవుతుందని చెప్పేసి మనం గుర్తుపెట్టుకోవడం అవసరమని ఒక్కసారి మేము ముందు గుర్తు చేసుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను.